శ్రీశైలం ఎడమగట్టు కాల్వ సొరంగ మార్గంలో చిక్కుకుపోయిన 8 మందిని రక్షించేందుకు సహాయక చర్యలు మరింత ముమ్మరమయ్యాయి. నీరు, బురద రూపంలో అడ్డంకులు ఎదురవుతున్న నేపథ్యంలో ప్రత్యామ్నాయ మార్గాల కోసం ప్రభుత్వం అన్వేషిస్తోంది. సొరంగంపై నుంచి లేదా పక్క నుంచి లోపలికి వెళ్లే అవకాశాలపై జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా, NGRI నిపుణుల సాయాన్ని కోరింది. వారి నివేదిక ఆధారంగా ముందుకు వెళ్లనుంది. ఇండియన్ నేవీ, ఎన్డీఆర్ఎఫ్ ఇవాళ ప్రయోగాత్మకంగా ప్రమాదస్థలికి చేరుకునే అవకాశాలను పరిశీలించి రేపటి నుంచి రంగంలోకి దిగనున్నారు. శ్రీశైలం ఎడమగట్టు కాల్వ సొరంగ మార్గంలో 8 మంది చిక్కుకున్న ప్రాంతానికి వెళ్లేందుకు NDRF, SDRF, Indian Navy, Indian Army, Hydra, rat hole miners సహా పలు సహాయక బృందాలు లక్ష్యిత ప్రదేశాన్ని చేరుకునేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నాయి. ఇప్పటి వరకు 13.5 కిలోమీటర్ల వరకు మాత్రమే సహాయక బృందాలు చేరుకోగలుగుతున్నాయి. అక్కడ ధ్వంసమైన టీబీఎం అవశేషాలు అడ్డంకిగా మారాయి. 10 నుంచి 11.5 కిలోమీటర్ల వరకు 2 అడుగుల ఎత్తులో నీరుంది. టీబీఎం మిషన్ దాటిన తర్వాత 100 మీటర్ల మేర లోతైన బురద పేరుకుపోయి ఉంది. అక్కడ వరకు వెదురు బొంగులు, థర్మాకోల్ షీట్స్తో చేసిన ఫిషింగ్ బోట్లు ఉపయోగించి సహాయక బృందాలు వెళ్లగలుగుతున్నాయి. ఆ తర్వాత దట్టమైన బురద సుమారు 6-7 అడుగుల ఎత్తులో పేరుకుపోయి ఉంది. ఆ అడ్డంకిని దాటితేనే ప్రమాదానికి గురైన టీబీఎం ముందు భాగం, అందులో చిక్కుకుపోయిన 8 మందిని గుర్తించే అవకాశం ఉంది. అయితే ప్రాంతానికి సహాయక బృందాలు వెళ్లలేకపోతున్నాయి. పుషింగ్ కెమెరాలు, డ్రోన్లు, సిగ్నలింగ్ వ్యవస్థ ఎన్ని ఏర్పాట్లు చేసినా ఫలితాలు రావడం లేదు. 40 మీటర్ల బురదను దాటి టీబీఎం వరకు చేరుకోలేకపోయిన ర్యాట్ హోల్ మైనర్స్ ఎలాగైనా అక్కడకు చేరుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
తాళ్లను ఇక్కడ నుంచి.
ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకునేందుకు సొరంగంపై నుంచి కానీ పక్క నుంచి కానీ వెళ్లే మార్గాలను అన్వేషిస్తున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఇవాళ సహాయక బృందాలతో రెండుసార్లు సమీక్షలు నిర్వహించారు. Geological Survey of India, NGRI నిపుణుల సాయాన్ని కోరినట్లు ఆయన చెప్పారు. కొంత ఆలస్యమైనా ప్రాజెక్టును తిరిగి చేపట్టాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నట్లు వెల్లడించారు. ఈ అంశాన్ని రాజకీయం చేయాలని భావించే వాళ్లు విమర్శలు మానుకోవాలన్నారు.
The combination of water and silt is about 15 to 18 feet high for about 200 meters, and there is no access from any side. Now, for anybody to go in is also becoming difficult. There is no other access. And then the water and the silt is increasing and also moving towards the exits. One other danger that some of the experts are saying is that the tunnel is still unstable. So actually you should wait for another day or two to try anything. So having kept everybody's opinion in mind, we have come across a middle path and trying our best. భారతదేశంలో ఇప్పటివరకు జరిగిన టన్నల్ ఇన్సిడెంట్స్, యాక్సిడెంట్స్లో అత్యంత కాంప్లికేటెడ్ కాంప్లెక్స్ ఇది. సో ఆ స్టేట్ గవర్నమెంట్ మేము 2 లక్ష్యాలతో ముందుకు పోతున్నాం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ముందు ఆ 8 ప్రాణాలు కాపాడడం, అది హ్యూమన్ యాంగిల్తో, మానవీయ దృక్పథంతో అది ముందు హైయెస్ట్ ఫోకస్ మాకు. యాక్సిడెంట్ సైట్ యొక్క రిపేర్ అండ్ రెక్టిఫికేషన్, మళ్ళీ ఏ విధంగా ముందుకు పోవాలి. సీఎం గారు చాలా పర్టికులర్గా సైడ్ నుంచి యాక్సెస్ 12 కిలోమీటర్లు దాటి తర్వాత ఇప్పుడు ఎక్కడ దారిలో యాక్సెస్ లేకపోవడంతో కూడా చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఆ 12th kilometre పాయింట్లో అటు నుంచి కానీ ఇటు నుంచి కానీ ఇంకో యాక్సెస్ సైడ్ నుంచి ఆ టనల్లోకి తీసుకొచ్చే అవకాశం చూడండి అని చెప్పి జరిగింది. We will pursue your option. I can only say one thing. This project, when completed, will be a boon to the most backward regions of Telangana, the tribal areas, and they're also fluoride affected. We are very keen to complete the project. Water comes to the bottom of Srisailam Reservoir, comes by gravity, 30 TMC of water, which will irrigate 3 to 4 lakh acres and be a huge source of drinking water. We are very keen. Now, how much delay, how to go forward, will be the next phase.
సొరంగ మార్గంలో చిక్కుకుపోయిన జార్ఖండ్కు చెందిన నలుగురు కార్మికులు సందీప్ సాహు, జగ్దాజస్, సంతోష్ సాహు, అంజు సాహు కుటుంబ సభ్యులు సైతం ఎస్ఎల్బీసీకి చేరుకున్నారు. ప్రమాదం జరిగిన రోజునే తమకు సమాచారం అందిందని, జిల్లా యంత్రాంగం అన్ని ఖర్చులు భరించి తమను ఇక్కడకు తీసుకొచ్చిందని చెప్పారు. కొనసాగుతున్న సహాయక చర్యలపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఉత్తరాఖండ్లో 17 రోజుల తర్వాత 41 మందిని సురక్షితంగా సహాయక చర్యలు చేపట్టి రక్షించారని, సహాయక చర్యలు సఫలమైతే తమ కుటుంబ సభ్యులు సైతం ప్రాణాలతో బయటపడతారని ఆశాభావం వ్యక్తం చేశారు.
मैं अभी तक अंदर नहीं गया हूँ क्योंकि अभी जस्ट आए हैं। प्लस Rescue Operation जहाँ तक चल रहा है अभी तक उम्मीद हम लोग को जगह के मतलब लग रहा है ऐसा कि वो सही सलामत अंदर में होंगे, और क्योंकि यहाँ का सरकार भी काफ़ी कोऑपरेट कर रहे हैं और हमारे तरफ से किया जा रहा है, तो जल्द से जल्द उसको सही सलामत बाहर निकाला जाए, ऐसा उम्मीद है।
उसके लिए हम लोग सोच रहे हैं कि वही जो चारों हम लोग झारखंड का जो व्यक्ति है उसको हमको निकाल दे, किसी तरह काम करके उसको हम लोग देखना चाहते हैं। यही सोच के आए हैं और भगवान उसको सुरक्षित रखे, यही सब सोच रहे हैं और क्या सोचेंगे।
जो 4 वर्कर्स गुमला से ट्रैप्ड हैं, उनके फैमिली से एक एक मेंबर को लेकर के हम लोग यहाँ आए हैं। 22 तारीख को हमें पता चल गया था कि ये ट्रेजेडी हुई है यहाँ पे और हम लोगों ने इमरजेंसी फ़्लाइट करके कल हम लोग यहाँ पे पहुँच चुके हैं। एंड सभी फैमिली मेम्बर को भी मैं देख रहा हूँ, सभी हिम्मत बना करके बैठे हुए हैं, वो वेट कर रहे हैं अपने 4 बच्चों का, हम लोग अपने 4 भाइयों का वेट कर रहे हैं। यहाँ से आउटपुट के बाद हम उन चारों बच्चों को देख पाएँ और साथ लेकर के यहाँ से गुमला जाएँ। Rescue Operation थोड़ा टफ है, हमें पता चला आज रैट माइनर्स भी आ चुके हैं वहाँ पे एंड कल से जियोलॉजिकल डिपार्टमेंट आ रही है, तो उन्होंने टॉप से भी ड्रिल सिस्टम करके कुछ कॉन्टैक्ट एस्टैब्लिश या वो लोकेशन पता करने की वो कोशिश कर रहे हैं। एंड इवन हम लोग भी एक्सपेक्ट कर रहे हैं कि जो भी इनिशिएटिव वो ले रहे हैं, आउटपुट कुछ ना कुछ अच्छा ही हमें मिलेगा। सो we are waiting कि हमें यहाँ तेलंगाना प्रशासन से ये अच्छी न्यूज़ मिलेगी और हमें अभी तक वो लोग बहुत अच्छे से सपोर्ट कर रहे हैं।
సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుండటంతో రెస్క్యూ బృందాలు తప్ప ఇతరులకు టన్నెల్లోనికి ప్రవేశాన్ని నిషేధించారు.